పదిహేను శాతం ఎస్సీలో పన్నెండు శాతం మాదిగలు ఉంటారు. ఇది గణాంకాల లెక్కలు, నా నా సొంత లెక్కలు కాదు, కమిటీ వివరాలు, కమిషన్ వివరాలు. మరి తెలంగాణ రాష్ట్ర జనాభాలో షెడ్యూల్ కులాల్లో డెబ్బై శాతం మాదిగలు ఉంటే ఎస్సీ పార్లమెంటు నియోజకవర్గంలో ఒక్క టికెట్ ఎందుకు రాలే మాదిగలకు? పెద్దపల్లి ఎస్సీ ఎవరికి ఇచ్చిండ్రు? మాల. ఎవరు వాళ్ళు? వెంకటస్వామి మనమడు. వెంకటస్వామి పెద్దపల్లి నుంచి గెలుస్తాడు, వెంకటస్వామి కొడుకు గెలుస్తాడు. ఇప్పుడు వెంకటస్వామి కొడుకు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో బెల్లంపల్లి నుంచి పెద్ద కొడుకు ఎమ్మెల్యే ఎవరు? వినోద్ ఎమ్మెల్యే. ఇంకో తమ్ముడు వివేకు చెన్నూరు ఎమ్మెల్యే. అంటే తన అన్నదమ్ములు ఇప్పటికే ఉన్నారు. మళ్ళీ అక్కడ వాళ్ళ కొడుకుకే, వివేక్ కొడుకే టికెట్ తెచ్చుకున్నాడు. అక్కడ ఇద్దరుండగా కాంగ్రెస్ మూడు ఆయనకి ఇచ్చేసింది. ఓకే, మీ అన్నగా చెప్తున్నా నేను, నాగర్ కర్నూల్లో మల్లు రవి అనేటైనా ఆయన టికెట్ తెచ్చుకున్నాడు. నాగర్ కర్నూల్లో షెడ్యూల్ కులాల జనాభాలో ఎనభై శాతం మాదిగలు ఉంటారు, పదిహేను శాతం కూడా మాదిగ మాలలు ఉండరు. అక్కడ మల్లు రవి టికెట్ తెచ్చుకున్నాడు. మల్లు రవి ఆ తమ్ముడెవరు? మల్లు భట్టి విక్రమార్క. ఇప్పుడు ఆయన ఏ స్థాయిలో ఉన్నాడు? డిప్యూటీ ముఖ్యమంత్రి ఉన్నాడు. అంటే డిప్యూటీ ముఖ్యమంత్రి ఉన్న ఆయన తమ్ అన్నకే మళ్ళీ అక్కడ తెచ్చుకున్నారు. ఆడ సంపత్ కుమార్ అనే మాదిగ తమ్ముడు ఉన్నాడు. ఇంకా చాలా మంది మాదిగ లీడర్లు ఉన్నారు. ఎనభై శాతం మంది మాదిగలు ఉన్నారు అక్కడ. ఆడ టికెట్ రాలేదు. అదే సమయంలో మీ అన్నగా చెప్తున్నా, Warangal parliament seat Warangal parliament seat కూడా మాదిగలకి ఇవ్వలేదు. ఊరుకు ఒక్కరు కూడా లేని మన బైండ్ల సోదరుడు ఇప్పటికే బీఆర్ఎస్ లో ఉన్నాడు. ఆయన ఆయన కడియం సార్ ఉన్నాడు. ఆయన ఆయన పార్టీ మారిండు. ఇప్పుడు ఆయన టికెట్ తెచ్చుకున్నాడు, వాళ్ళ బిడ్డకు టికెట్ తెచ్చుకున్నాడు. అక్కడ సిట్టింగ్ ఎంపీ దయాకర్ కాంగ్రెస్ లోనే ఉన్నాడు. డిప్యూటీ సీఎంగా పనిచేసిన రాజా అక్కడనే ఉన్నాడు. కడియం సార్ మీద ఓడిపోయిన ఇందిరా మాదిగ అక్కడనే ఉన్నది. అదే సమయంలో దొంబాటి సాంబయ్య అయినా కాంగ్రెస్ లో రేవంత్ రెడ్డిని నమ్ముకున్నాడు. వీళ్ళకి ఎవరికి టికెట్ రాలేదు, ఆయన టికెట్ వచ్చేసింది, వాళ్ళ బిడ్డకు టికెట్ వచ్చింది. అంటే మూడు స్థానాలు ఉంటే మూడు స్థానాలు మాదిగలకు ఒక్కటి లేదు కదా. మూడు స్థానాలు ఉంటే మూడు స్థానాలు మాదిగలకు ఒక్కటే లేదు కదా. నూటికి డెబ్బై శాతం మాదిగలకు మూడు స్థానాల్లో రెండు రావాలి, రెండిట్లో ఒక్కటి కూడా ఇవ్వకపోవడం అనేది కాంగ్రెస్ మనల్ని మోసం చేసిందా లేదా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. కాంగ్రెస్ మనకు అన్యాయం చేసిందా లేదా మీరు ఆలోచించండి. మూడు స్థానాలు ఉండంగా ఇప్పుడు కంటోన్మెంట్ ఎవరికి ఇచ్చింది? మళ్ళా నిన్నటి వరకు కంటోన్మెంట్ అభ్యర్థి ఎవరు? నిన్నటి వరకు కంటోన్మెంట్ అభ్యర్థి ఎవరు? గణేష్. ఏ పార్టీ తరఫున పోటీ చేసిండు? బీజేపీ తరఫున పోటీ చేసిండు. మరి ఇప్పుడు ఏ పార్టీలో చేరిండు? కాంగ్రెస్ చేరిండు. ఇప్పుడు కంటోన్మెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ ఎవరిని డిక్లేర్ చేసింది? మాలను డిక్లేర్ చేసింది. అంటే ఇప్పుడు రిజర్వేషన్ స్థానాలు ఎన్ని? మూడు పార్లమెంటు, ఒక జనరల్, ఒక ఒకటి ఎస్సీ రిజర్వేషన్ అసెంబ్లీ కదా, నాలుగు కదా. మరి నాలుగులో ఒక్కటి కూడా మాదిగలకు లేదు కదా. మూడు పార్లమెంట్లో మనకు చోటు లేదు, కంటోన్మెంట్లో మనకు చోటు లేదు. మనల్ని ఏం గుర్తించింది కాంగ్రెస్? అసలు మాదిగలు ఉన్నారనుకుంటుందా తెలంగాణలో? అసలు మాదిగలు ఉన్నారనుకుంటుందా కాంగ్రెస్? అసలు ఓటర్ లిస్టులో మాదిగలు ఉన్నారా? జనాభాలో మాదిగలు ఉన్నారా? కాంగ్రెస్ అనుకోవట్లేదు అట్లా. మూడు పార్లమెంట్ స్థానాల్లో మాదిగలకు రావా? ఎస్సీ నియోజకవర్గం.
ఎస్సీ రిజర్వేషన్ అసెంబ్లీలో మాదిగలకు రాదా? ఇప్పుడు నాలుగు నాలుగు వాళ్ళకి ఇచ్చినాక మాదిగల ఓట్లు అడిగే హక్కు కాంగ్రెస్కి ఎక్కడిది? నాలుగు నాలుగు వాళ్ళకి ఇస్తే మాదిగల ఓట్లు అడిగే హక్కు కాంగ్రెస్ ఎక్కడిది? ఎట్లేస్తారు మాదిగలు కాంగ్రెస్కు? ఎందుకు వేయాలా? వాళ్ళను పైకి తీసుకోవడానికి వేయాలా? నీ బిడ్డలు పైకి రావడానికి వేయాలా? మాదిగ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తాను నేను.